Welcome to Jwala Siva channel. Kubera cinema వచ్చింది ఈ మధ్య. నాగార్జున, ధనుష్, రష్మిక ఇంకా ఇలాంటి వాళ్ళు పాల్గొన్నారు. శేఖర్ కమ్ముల ఫిలిం. కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి, ఇది మనం డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేయడానికి మన ముందు first day first show Srinivas ఉన్నారు ఇక్కడ. సో ఫస్ట్ డేనే వెళ్ళిపోతారు సినిమా చూడటానికి.
Yeah sir.
So ఆయనతో డిస్కస్ చేద్దాం. చెప్పండి, ఈ కుబేరా సినిమా అది ఓ స్పెషల్ సినిమా ఏంటి?
శేఖర్ కమ్ముల గారి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జర్నీలో ఈ సినిమా తీయడం జరిగింది sir. After twenty five years ఆయన జర్నీ, ఫిల్మ్ ఫిల్మ్ జర్నీ. అయితే దీనిలో అంటే ప్రైవేట్ కంపెనీస్, కార్పొరేట్ వ్యక్తులు, shell companies, Shell companies అంటే డొల్ల కంపెనీలు.
Shell company.
అంటే ఈ షెల్ కంపెనీల ద్వారా రాజకీయ నాయకులకి డబ్బులు పంపిణీ చేయాలి. యాక్చువల్గా వాళ్ళు మీట్ అవుతారు. మీట్ అయ్యి ఒక డిస్కషన్లో వాళ్ళకి ఈ ఈ మ్యాటర్ వస్తుంది. వాళ్ళకి మిస్ అయినప్పుడు వాళ్ళ అకౌంట్లోకి వాళ్ళ డబ్బుని ఎలా చేర్చాలనేది ప్రధానంగా డిస్కషన్కి వస్తుంది.
అంటే ఈ ఈ సినిమా థీమ్ అది, థీమ్
సినిమా థీమ్ అది యాక్చువల్గా వాళ్ళు కూర్చున్నది ఫస్ట్ ఆయన చూపించింది ఏంటంటే వీళ్ళకి కంపల్సరీగా డెల్ షెల్ కంపెనీలకి బెనామీలు కావాలా.
అంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ ఇన్వాల్వ్ అయి ఉంది, ఆయిల్ కంపెనీ ఉంది, మైనింగ్ ఉంది, బ్యాంకులు ఉంది, తర్వాత ఎలక్షన్ ఫైనాన్సింగ్ కూడా ఉన్నట్టుంది.
ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ మొత్తం మైనింగ్ అన్ని అన్ని వ్యవస్థలు కూడుకుని. అవును, yes sir, yes hundred percent.
అది ఎట్లా చూపించారు చెప్పండి?
ఇది ఎలాగంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ నా ఇప్పుడు మీరు చెప్పిన కంపెనీలు ఎగ్జాక్ట్గా ఏవైతే ఉన్నాయో ప్రధానంగా కార్పొరేట్ కంపెనీలు, వాళ్ళకి ఆ అకౌంట్లలో డైరెక్ట్గా అకౌంట్లో అమౌంట్ పడాలంటే ఒక షెల్ కంపెనీని చూపించి దానికి బినామీ ఉండాలి. అయితే వీళ్ళు తీసుకున్నటువంటి స్టెప్ ఏంటంటే వాళ్ళ బినామీ అనేటోళ్ళు ఎక్కడ కూడా వాళ్ళకి చదువు వచ్చి ఉండకూడదు, వాళ్ళకి ఎటువంటి ఎటువంటి డౌట్లు రాకూడదు.
సో బిచ్చగాళ్ళని సెలెక్ట్ చేశారు.
సో వీళ్ళని సెలెక్ట్ చేసుకునేటువంటి వర్గం ఎలా ఉండాలంటే వాళ్ళు ఒక రబ్బర్ స్టాంపుల్లో ఉండాలి. సో వీళ్ళు ప్రధానంగా బిచ్చగాళ్ళ మీద దృష్టి పడుతుంది వీళ్ళకి. అసలు ఆ సినిమాకి అదొక వెరైటీ అనమాట, వెరైటీ థాట్ అది.
ఓకే, అది
సో వీళ్ళు ఏంటంటే మొత్తం సెర్చ్ చేసిన తర్వాత ఈ ధనుష్ కూడా భిక్షగాళ్ళలో ఒకడు.
కానీ రాజకీయ నెక్సెస్ ఎట్లా చూపించారు? పొలిటికల్
పొలిటికల్ దాన్ని అంటే ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి బినామీల ద్వారా వాళ్ళకి ఫండ్ వెళ్ళాలి అంటే మీ పనులు కావాలి, మీకు లాభాలు రావాలంటే మాకు ఇంత అమౌంట్ రావాలనేది ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు వాళ్ళు.
అంటే వాళ్ళు ఏమంటారంటే మొత్తం అక్రాస్ the spectrum, మా రాష్ట్రం నాకే కాదు డబ్బులు, ఇది అది వీళ్ళందరికీ ఇవ్వాలి, వీళ్ళందరికీ ఇస్తే మీ పాలసీ మేము డిసైడ్ చేస్తాం అని ఏదో చెప్పినట్టుంది కదా.
లేదు, ఎస్ ఎస్ సార్, ఎగ్జాక్ట్ అంతే. ఇప్పుడు అంతే, ఇప్పుడు మాకున్నటువంటి పరిధి ఇది, మేము మీకు కార్పొరేట్ శక్తి మీకు మేము హెల్ప్ చేయాలి, మీ లాభాలకు మీరు ఆశించిన లాభాలు మీకు రావాలంటే మాకు ఉన్నటువంటి ఈ వర్గానికి మొత్తం డబ్బు ఇవ్వాలి అనేది ప్రధానంగా మాట్లాడుకుంటారు.
సో అక్కడ కార్పొరేట్ అయినా ఇన్వాల్వ్ అవుతాడు.
మాట్లాడుకొని కార్పొరేట్ అయినా హండ్రెడ్ పర్సెంట్ కార్పొరేట్ అయినా ఈ పొలిటికల్ వాళ్ళు, ఈ ఆయిల్ మైనింగ్ వాళ్ళు అంతా కూడా గుమికూడి ఒక మాట్లాడుకుని దీన్ని ఎలా మనం చేయాలనేది ఒక విదేశాల్లో, అది కూడా దేశాల్లో విదేశాల్లో ఉన్నటువంటి విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం కోసం షెల్ కంపెనీలు వాళ్ళ ప్రధానంగా మాట్లాడుకుంటారు.
అంటే ఇక్కడ మాకు గుర్తొస్తుంది Adani, Adani హిండెన్బర్గ్ రిపోర్ట్ లో అదాని వచ్చింది.
Yes yes sir, ఎగ్జాక్ట్లీ Hindenburg stock market.
stock market ని ఎలా Manipulate చేస్తారు, షెల్ కంపెనీలు, డొల్లా కంపెనీలు, మారిషియస్ లో, సైప్రస్ లో, ఈ ఇలాంటి దేశాల్లో, చిన్న చిన్న దేశాల్లో ఆ కంపెనీ పేరు ఏమి ఉండదు. ఓ చిన్న ఆఫీస్ పెట్టి, ఓ చిన్న బోర్డు పెట్టి ఆ పేరులో డబ్బులు వాళ్ళు రాయితీలు తీసుకొని, ఈ డబ్బులన్నీ బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని అక్కడ పెట్టేసి మళ్ళీ అది వేరే వేరే దానికి యూజ్ చేసి ఇక్కడ మళ్ళీ బ్యాడ్ లోన్, బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని ఏది ఏ పర్పస్కి అయితే లోన్ తీసుకున్నామో ఆ పర్పస్ చేయకుండా
అవును అవును బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవడం. అవును సార్, ఎగ్జాక్ట్. యూజ్ చేయడం. అవును, ఆపస్ కాకుండా మల్టిపుల్గా వేరే వేరే వాటికి వాడుకోవడము, వాటిని మధ్యలో ఈ వాళ్ళని అనామకుల్ని.
వేరే అంటే అక్కడైతే స్టాక్ మార్కెట్ మ్యానిపులేషన్ కోసం చూపించారు, ఇక్కడేమో వేరే గనులు పర్మిషన్,
యా, ఇండియన్ బర్గ్ ఇండియన్ బర్గ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఓన్లీ లోకల్ పొలిటికల్, ఈ ప్రధానంగా ఆయిల్ ఆయిల్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవాలి, ఒకవేళ
ఈ గనులు కోసం ఆయిల్ మొత్తం అంటే దేశంలో వనరులని కబ్జా చేయడానికి, కార్పొరేట్ కబ్జా చేయడం
కబ్జా చేయాలి. ఇంటర్నల్ మనకి ఏదైతే మైనింగ్స్ ఉన్నాయో, ఆయిల్స్ ఉన్నాయో వాటిని కబ్జా చేయడానికి కార్పొరేటర్లు ఈ పొలిటికల్ వాళ్ళకి ఇచ్చే కమిషన్ల కోసం షెల్ కంపెనీలు ఓపెన్ చేయడం జరిగింది.
అంటే ఓ రకంగా ఈరోజు జరుగుతున్న వాస్తవం క్లియర్గా కనపడుతుంది.
Hundred percent sir, hundred percent. ఇందాక మీరు ఏదైతే అన్నారో అదాని అని, దానికి దీనికి నో ఎటువంటి no more doubts, as it ఈజీగా చూపించారు దాన్ని.
అడాని వీళ్ళందరూ చేసే ఓకే.
అదానిది ఇక్కడ షెల్ కంపెనీలు ఉండడం అనేది దీనికి
దీంట్లో మళ్ళీ నాగార్జున విచిత్రమైన ప్రవేశం ఉంది ఈ సినిమాలో.
నాగార్జున.
ఆయన ఒక CBI officer, ఆయన ఏమంటే ఆయన చేయని నేరం, ఆయన ఆనెస్ట్ ఆఫీసర్, చేయని నేరం లోపల యావత్ కాల శిక్ష విధిస్తాడు.
Yes sir, yes sir. ఇక్కడ ఎస్ అవును. ఇప్పుడు ప్రజెంట్ కూడా మనకి జరిగే విషయాలు కూడా అవే సార్. ఎవరైతే ఆనెస్టీగా ఉంటారో, ఎవరైతే ట్రూత్ఫుల్ గా ఉంటారో ఆ క్యారెక్టర్ని నాగార్జునకి ఇవ్వడం, నాగార్జునకి ఫ్యామిలీని బ్లాక్మెయిల్ చేయడం ఎమోషనల్ గా. సో వాళ్ళని కాపాడడం కోసం నాగార్జున కార్పొరేట్ శక్తులతో వీళ్ళు ఎవరైతే కార్పొరేటర్స్ ఉన్నారో జైల్లో ఉంటాడు యాక్చువల్గా.
అలా అలా ఆయన జైల్లో ఉంటాడు. ఇప్పుడు ఈ పని చేయడానికి నాగార్జునని వాడాలని డిసైడ్ చేస్తాడు.
అయితే ఆయన ఒక ఆయన సర్వీస్లో మంచి వ్యక్తిగా, ఆయన ఒక టాలెంటెడ్ పర్సన్గా వీళ్ళకు గుర్తింపు ఉంటుంది నాగార్జునకి. సో ఈ షెల్ కంపెనీల విషయాన్ని ఎవరికి అప్పగించాలని ప్రస్తావన వచ్చినప్పుడు నాగార్జున బయటకు తీసుకురావాలని.
అంటే స్మార్ట్గా ఉంటాడు, ఆయనకి నాలెడ్జ్ ఉంది, ఈ సిస్టమ్ నాలెడ్జ్ అంతా ఉంది కాబట్టి ఆయన్ని ఇంతకుముందు పాజిటివ్, ఇప్పుడు నెగిటివ్ దానికి వాడదాం, అంటే ఉల్టా పర్పస్ కూడా వాడదాం.
యా యా నాలెడ్జ్ ఎక్కువ, స్మార్ట్ ఎక్కువ, సిస్టమ్ నాలెడ్జ్ నెగిటివ్ దానికి వాడదాం. అంటే ఆ తెలివితేటలు మనం ఎందుకు వాడుకోకూడదు? మన దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర వ్యవస్థ ఉంది, మనం శాసిస్తాం దేన్నైనా.
ఓకే. మరి ఆయన జైల్లో ఉంటాడు కదా యావజ్జల శిక్ష, మళ్ళీ వీళ్ళు ఏమంటారు, ఎలా రిలీజ్ చేయిస్తారు?
ఏవచ్చి సార్ ఇప్పుడు ఎలా చేయాలని అంటే ఇప్పుడు కార్పొరేట్ శక్తులు చేసేది అదే కదా సార్. ప్రధానంగా ఈ పొలిటికల్ వ్యవస్థను పొలిటికల్ మనుషులను చేతుల్లో పెట్టుకుని వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, దాన్ని వాడుకొని ఎవరినైనా
అంటే న్యాయ వ్యవస్థ కూడా వాళ్ళతో కంట్రోల్లో ఉంది.
న్యాయ ఎస్ సార్ ఎస్
అంటే దేశంలో అన్ని వ్యవస్థ, కార్పొరేట్ వ్యవస్థ, పొలిటికల్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అధికార వ్యవస్థ అన్ని వాళ్ళ చేతిలో ఉన్నది చూపించింది.
ప్రధానంగా కార్పొరేటర్స్ చేతుల్లో ఉంది.
ఎందుకంటే లైఫ్ సెంటెన్స్ అనుభవించే వాడిని రిలీజ్ ఎట్లా చేపిస్తారు అనేది అంటే ఒక అంటే ఈరోజు జస్టిస్ వర్మ గుర్తొస్తుంది ఢిల్లీలో.
రిలీజ్ చేయడం అనేది అసలు యా యా ఢిల్లీలో నోట్ల కట్టలు దొరికినాయి,
ఆయన ఆయన ఇంట్లో లేకుండా ఎక్కడో పోతే కరెంటు కత్తితే ట్రాన్స్ఫార్మర్ పేలిపోతే ఇంట్లో చూస్తే లక్షల లక్షల డబ్బులు కనపడ్డాయి.
ఇట్లా దొరికినాయి. ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోకుండా
ఈరోజు ఈరోజు ఎవరు చేయాలి, నేను చేయాలా, నువ్వు చేయాలా, ధన్కర్ దింకర్ చేయాలా, కోర్టు చేయాలా అనేది చర్చ నడుస్తుంది ఈరోజు.
చర్చ నడుస్తుంది.
అంటే డిసైడ్ చేయకోవట్లేదు ఫాస్ట్గా. ఎందుకంటే
సేమ్ ఇక్కడ కూడా అంతే సార్. ఒక న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి న్యాయం చెప్పినటువంటి ఒక వ్యక్తికి శిక్ష పడితే దాన్ని కార్పొరేటర్ చేతిలో డబ్బు ఉంటే కూడా దాన్ని బయటికి ఎలా తీసుకురావచ్చు అనే ఒక యాంగిల్లో చూపించి,
ఇంకోటి ఏమంటే లక్షలాది మంది ఈరోజు జైల్లో ఉన్నారు.
ఎస్ సార్ ఎస్ లేకుండా ఎటువంటి లేదు, ఎటువంటి ఎంక్వైరీ లేదు, ఇన్వెస్టిగేషన్ లేదు.
వాళ్ళపైన ఛార్జ్ షీట్ లేదు, వాళ్ళపైన ఎఫ్ఐఆర్ లేదు, జస్ట్ ఎఫ్ఐఆర్ ఉంది, ఛార్జ్ షీట్ లేదు, ఇన్వెస్టిగేషన్ లేదు, విచారణ లేదు, ఏం లేదు. ఐదు పది సంవత్సరాలు తర్వాత ఎప్పుడో కోర్టులో వస్తుంది, ఇరవై సంవత్సరాల తర్వాత అప్పుడు ఆయన ఏమంటారు, ఆయన ఇన్నోసెంట్ అంటారు, ఆయన అక్విట్ అయిపోతాడు.
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు అప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
అక్విట్ అయిన తర్వాత అప్పుడు రిలీజ్ చేస్తారు. అప్పుడు ఆయన మొత్తం జనరేషన్, ఆయన దేశం, ప్రపంచం, లైఫ్ అంతా పోయినట్టు.
కానీ ఇక్కడ ఇక్కడ దానికి అలా కాదు సార్. ఇమ్మీడియట్గా కార్పొరేటర్ ఎప్పుడైతే నేను నిన్ను బయటకు తీసుకొస్తానని ఆయనకి అగ్రిమెంట్ చేసుకున్నాడో ఇమ్మీడియట్గా బయటకు తీసుకొస్తాడు.
సో కార్పొరేట్ కావాలంటే తీసుకుని వచ్చేస్తారు.
ఇది కూడా ఇక్కడ ఈ అవకాశం లేదు, న్యాయం లేదు వాళ్ళు.
సాధారణమైన ప్రజలకి ఈ న్యాయ వ్యవస్థ న్యాయం ఉండదు, వాళ్ళకే న్యాయం ఉంటుంది, అంటే దొంగలకే న్యాయం.
ఇక్కడ ఇంకోటి సార్ అగ్రిమెంట్ ఏంటంటే, అవును, ఇక్కడ నాగార్జున కూడా వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటాడు. వాళ్ళు ఏం చెప్తారంటే మేము చెప్పింది నువ్వు చెయ్యాలా, no more discussion, no more questions, చెప్పింది చెప్పినట్టు చెయ్యాలంటేనే మేము నేను బయటకు తీసుకొస్తాం, నీ ఫ్యామిలీకి మేము సేఫ్గా ఉంచుతామని చెప్పేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి ఆయన చేతిలో పెట్టుకుంటారు.
Okay. ఇక్కడ సినిమాలో సాధారణ మనిషి విలువ, కార్పొరేట్ లాభం, దీని మధ్య వైరుధ్యం చూపించారు అనుకుంటా, రైట్?
ఎస్ అవునండి, అవును. ఎందుకంటే సార్ ఇప్పుడు ఒక డబ్బున్న మనిషి విలువ ఉన్నప్పటికీ కూడా డబ్బు లేని వాళ్ళు ఎలా చేసినా కానీ ప్రాణం ముందు కార్పొరేట్ వాళ్ళ శక్తి బలం ఎక్కువ అనేది. అంటే ఎటువంటి మానవ విలువకు ఇక్కడ ప్రాధాన్యత లేదు కార్పొరేట్లకు వాళ్ళ సిస్టమ్కి.
ఎలా చూపించారు?
ఇక్కడ ఎలాగనంటే ఒక బిచ్చగాళ్ళు ఉంటారు, బిచ్చగాళ్ళని వాళ్ళు బినామీగా చేసుకోవడము, షెల్ కంపెనీలకి డబ్బు ఆవాలాగా బదిలీ అయిన తర్వాత ఇమీడియట్ గా వీడు వెళ్ళి మళ్ళీ ఎవరితో చెప్పకుండా డిస్కస్ చేయకుండా వాళ్ళ సేఫ్టీ కోసం వాళ్ళ కంపెనీల కోసం నిర్దాక్షిణ్యంగా వాళ్ళని చంపేయడం అంతే.
ఆ బిచ్చగాళ్ళని ఏదో చూపించారు, చంపేయడం చంపేయడం ఎందుకంటే ప్రూఫ్ ఉండదు.
వాళ్ళతో పని అవ్వాలి, No proof. వాళ్ళ ప్రధానంగా అదే కదా సార్, వాళ్ళు కార్పొరేట్లు చేసేది అదే, తీసుకెళ్లాలా వాళ్ళని సముద్రంలో కాల్ చేయాలా, చంపేయాలా, పడిచేయాలా.
అంటే కార్పొరేట్ లాభాలే ముఖ్యం దేశంలో.
ప్రాణాలకు ఎటువంటి ఏ
సాధారణమైన ప్రజలు ఆత్మహత్యలు, రైతులు ఆత్మహత్యలు, అప్పుల్లో పాలై చాలా మంది చనిపోవడం, ఈ డబ్బులు లేక, ఇవి ఇవన్నీ దేశంలో ఇవి సమస్య కాదు,
ఎటువంటి అసలు మనిషి ప్రాణానికి విలువ లేదు అనేది కార్పొరేటర్లు అనుకుంటే, కార్పొరేటర్లు అనుకుంటే మనిషికి ప్రాణాలు తీయడం చాలా ఈజీ అనేది కూడా మనం ఇక్కడ గమనించాలి.
లేదు. అంటే ఈరోజు ఇండియాలో అదే ఉంది పరిస్థితి. తర్వాత ఈరోజు మనం చూస్తున్నాం ఛత్తీస్గఢ్లో, ఛత్తీస్గఢ్లో చూడండి, ఆ మైనింగ్ అంతా చేయడానికి నక్సల్ అని పేరు చెప్పింది, నక్సలైట్ని చంపారు.
Yes sir. యా అవును
తర్వాత కొంతమంది ఆదివాసీలు ఎవరైతే ప్రొటెస్ట్ చేస్తున్నారో, వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు కూడా నక్సలైట్ అని పిలిపించి వాళ్ళు కూడా చంపేశారు.
అవును అవును చంపేస్తున్నారు. ఇది కూడా ముమ్మాటికి కార్పొరేట్లకి ఈ శక్తుల్ని దా దోచిపెట్టడానికి కోసమే ఈ డబ్బుని
అంటే అంటే ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరినీ చంపేసి ఆ అడవుల్ని అడానీలకి ఇవ్వడానికి అడానికి ఇవ్వడానికి.
కార్పొరేట్లకి దారాదత్తం చేసేస్తున్నారు. అదాని అంబానీలకి ఇవ్వడానికి.
సో ఛత్తీస్గఢ్లో స్టోరీ క్రియేట్ చేస్తారు, అర్బన్ నక్సలైట్ నక్సలైట్ అని పేరు చెప్పి క్రియేట్.
ఎస్ ఎస్
అలా మణిపూర్లో కూడా అక్కడ కూడా గనులు చేయాలంటే అక్కడ ట్రైబల్స్ ట్రైబల్స్ చేస్తున్నారు ఆ మైనింగ్కి
మణిపూర్ గనుప మణిపూర్ అంటే అదే కదా సార్, అదొక ట్రైబల్ ఏరియా, ఒక ఎన్నో గనులు ఉన్నటువంటి ప్రాంతం అది. ఇప్పుడు మనం చూస్తానే ఉన్నాం సార్, గత రెండు సంవత్సరాలుగా కూడా అక్కడ వార్ జరుగుతూనే ఉంది, జరుగుతుంది, దాని పరిష్కారం లేదు,
వారు జరుగుతుంది, దాని పరిష్కారం లేదు, పరిష్కారం చే చేయాలనే రాజకీయ ఇది కూడా లేదు, చిత్తశుద్ధి లేదు.
ఇది కూడా లేదు, ఆలోచన కూడా లేదు అన్నట్టుగా ఉంది.
కాశ్మీర్లో కూడా అలాగే ప్రాబ్లం ఉంది, మైనింగ్ అనే పేరు మీద ఇప్పుడు దెబ్బ కొడుతున్నాయి. ఇప్పుడు యాపిల్ గార్డెన్స్ అంతా దెబ్బ కొడుతుంది. అదే లదాఖ్లో కూడా, అంటే లదాఖ్లో అంత జనాలంతా తిరగబడ్డారు.
అవును
ఆయన పెద్ద మనిషి, ఆయన మ్యాగ్సెసే అవార్డు విన్నర్ ఉన్నారు, ఆయన నాయకత్వంలో మూమెంట్ హంగర్ స్ట్రైక్ కూడా చేశారు.
అవును అవును
సో అక్కడ కూడా అడాని ఎంటర్ అయితే నో అడాని అని పెద్ద గొడవ చేశారు.
ఎస్ సార్, ఎస్. ఇది ఇక్కడ ఫైనల్ గా
అంటే ఇది మొత్తానికి కార్పొరేట్ గవర్నెన్స్
ఎస్ సార్, ఇప్పుడు ప్రధానంగా మన ఎక్కడైనా కూడా కార్పొరేట్ వ్యవస్థ గవర్నెన్స్ అనేది ప్రధానంగా ఉంది, ఉన్నదాన్ని ఉన్నట్టుగా అదే డామినేషన్ ఉంది.
అంటే అదే డామినేషన్, ప్రజాపాలన లేదు, ప్రజలు ఓట్స్ ఓట్లు బకరీ మాత్రమే, బకరా.
చూడండి సార్, ఇప్పుడు ఒక నామమాత్రం నామమాత్రంగా ఉన్నటువంటి గవర్నెన్సే ప్రజా గవర్నమెంట్.
ఇప్పుడు ఆ ప్రజలు కూడా ఓట్లు అవసరం లేదంటున్నారు బీహార్లో.
ఎస్,
బీహార్లో ఎస్ఐఆర్ అని పేరు చెప్పి యాభై లక్షలు, రెండు లక్షలు, రెండు కోట్ల మంది వాళ్ళకి ఓట్లు లేకుండా చేస్తున్నారు, ఓట్లు లేకుండా చేస్తున్నారు.
ఎస్ఐఆర్ అని చెప్పి ప్రక్షాళన ఓట్లు క్యాన్సిల్ చేసేస్తున్నారు.
అంటే ఆ మాత్రం మినిమం రైట్లు కూడా ఇప్పుడు అవసరం లేదా
అంటే అంటే వాళ్ళ పౌరసత్వాన్ని వాళ్ళే నిరూపించుకోవాలా, లేదంటే మేము నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని తీసేస్తామని చెప్పేసి బహిరంగంగా చెప్తున్నారు వాళ్ళు.
నిరూపించుకోవాలంటే. నేను ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఉంటే నా ఆధార్ కార్డు ఇచ్చి ఉంటే ఆధార్ కార్డు ప్రూఫ్ లేదు, ప్రూఫ్ కాదంట.
ఉండి వాళ్ళే.
మళ్ళీ నేనేం చూపించాలి? నా అన్న తమ్ములు మా నాన్న ఎప్పుడు పుట్టారు, బర్త్ బర్త్ సర్టిఫికేట్ అవన్నీ ఉంటాయా?
అవును,
మా దగ్గర ఉంటాయా?
అంటే ఈ
మా నాన్న బర్త్ ఎక్కడ సర్టిఫికేట్ ఉంటాయా?
ఉండవు సార్. అదే అదే అంటే అదే మనిషికి లేదు విలువ అని కూడా క్షుణ్ణంగా క్లియర్గా చెప్తున్నాయి ఈ కార్పొరేట్ వ్యవస్థలు.
అంటే దారుణమైన పరిస్థితి. అంటే ఈరోజు ఇండియాలో ఏదైతే జరుగుతుందో అది చూపించినట్టుంది.
ఈ ఏవైతే ఈ కార్పొరేట్ శక్తులు ఉన్నాయో వాళ్ళ లాభాల కోసమే పనిచేస్తున్నాయి తప్ప ఎటువంటి ప్రాణం మీద భీతి లేదు వాళ్ళకి. ప్రా మానవ విలువలు కానీ లేనటువంటి వ్యవస్థను కార్పొరేట్ సృష్టిస్తుంది.
తర్వాత నేను క్లైమాక్స్లో బాగా చూపించారు ఆ సినిమా.
అవును.
క్లైమాక్స్లో కూడా మంచి చూపిస్తారనుకున్నాను, మంచి ఎండగట్టి ప్రజలందరూ తిరుగుబాటు చేశారు చూపించారంటే చప్ప చప్పగా ఫినిష్ చేశారంటే ఆ ధనుష్ ఏదో మళ్ళీ ధనుష్ దగ్గర పదివేల కోట్లు ఉన్నట్టు, ఆయన ఏదో బిచ్చగాల్ని ఉద్ధరించినట్టు అట్లా ఏదో చూపించారంటే
అయితే ఇక్కడ పో అంటే ఇక్కడ ఏమైందనంటే సార్, ఫైనల్ గా ఆయన అకౌంట్లో డబ్బు ఉంటే ఆయన ఏదో దాన్ని చేసేసినట్టు, అంటే అదొక రియాలిటీకి విరుద్ధం.
ఇది పాసిబుల్ కాదు.
పాసిబుల్ కాదు అది యాక్చువల్గా.
బిచ్చగాడికి పదివేల కోట్లు ఎట్లా వస్తాయి
బిచ్చగాడికి పదివేల కోట్లు రావడము, ఆయన ఓన్గా దాన్ని ఏదో ఆయన డిస్ట్రిబ్యూట్ చేసేసి ఏదో కమర్షియల్గా చూపించేశాడు,
అంటే ఆయన hero, commercial hero, so hero కాబట్టి హీరోగా చూపించారు, అంటే రియాలిటీగా చూపించాలి, రియాలిటీగా చూపించాలి.
commercial చూపించేశాడు. యాక్చువల్ అది రియాలిటీకి విరుద్ధం, అది ప్రాక్టికల్ కాదు, అది
ఆయన ఆయన చచ్చినా పర్వాలేదు కానీ రియాలిటీ చూపించాలి.
రియాలిటీకి విరుద్ధం అది.
కానీ అలా కాకుండా అది సినిమా స్టైల్లో ఫినిష్ చేశారు.
కొంచెం దాన్ని అంటే మీలా ఆలోచించేటప్పుడు కూడా రివ్యూలు నేను చూశాను సార్, చాలా మంది కూడా దీని కన్క్లూజన్గా ఎలానే చెప్పారు.
అలా చెప్పారు.
అంటే ఒక సినిమాని సినిమాలని చూపించారు కదా, ఫైనల్ గా అది ఎట్లా పాసిబుల్ అవుతుంది అని కూడా చాలా మంది మేధావులు అడిగారు ఆ విషయాన్ని.
Very good, very good, correct correct, అది అది కరెక్టే.
reviews లో వచ్చింది అది, అది రివ్యూస్ వచ్చింది.
ఎందుకంటే మళ్ళీ నాకు డౌట్, అంటే డైరెక్టర్ లోపమా, స్టోరీ రైటింగ్ లోపమా ఏంటి అనేది అది వాళ్ళ మైండ్లో కమర్షియల్
<laughs> ఇక అది లెంత్ అని అవుతుంది సార్, దాన్ని పెంచుకుంటూ పోతే వాళ్ళు లెంత్ అని అవుతుంది అని కట్ చేసి పెట్టి దాన్ని ఎట్లా చేశారో.
కట్ చేస్తే దాన్ని సెటిల్ చేయవచ్చు అండి.
ఓకే,
ప్రజల్లో ఇవన్నీ ఎక్స్పోజ్ చేసి ఈ మీడియా, కార్పొరేట్ అన్ని ఎక్స్పోజ్ చేసి ప్రజలు కూడా తిరుగుబాటు చేసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ప్రజలు తిరుగుబాటు చేసేటట్టు చేయాలి కదా.
అడిగారు సార్, చాలా మంది చాలా మంది అడిగారు. అది అది
ఇంత తప్పులు జరుగుతుంటాయి
మీరు అన్న పాయింట్ ఏంటంటే సార్, అక్కడ దాకా సినిమా ఒకలాగా వచ్చింది, ఆ కన్క్లూజన్ వచ్చేసరికి నార్మల్ సినిమా వేలో వెళ్ళిపోయింది అది హై.
నార్మల్ సినిమాలో. సో ఇది ఒక ఇది తప్ప సినిమాలో చాలా వాస్తవం చూపించిన ఇది.
సో దాన్ని ఎట్లా కన్క్లూడ్ చేయాలనే విషయంలో కొంచెం లిటిల్ బిట్ డిఫరెంట్ అనిపించింది.
కాబట్టి మీరేం చెప్పండి, మీరు సినిమా కుబేరా సినిమా చూసారా?
ఓకే.
సినిమా థియేటర్లో చూసారా? ఇంట్లో చూసారా? ఎక్కడైనా చూడండి. ఎక్కడ చూస్తే మీరేమంటారు? ఈ సినిమా ఒక స్టోరీ, ఈ సినిమా ఎండింగ్, ఈ ఆసక్తికరమైన విషయాలు, ఈ రియాలిటీ మీరేమంటారు? కమెంట్ బాక్స్లో రాయండి, తప్పకుండా రాయాలి. ఓకే, అంతేకాకుండా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Let us discuss the cinema also, review చేద్దాం ఈ సినిమాని. Thank you for watching Jwala channel.